కోసం రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి పునరుత్థానుడై తిరిగి లేచాడని నీ హృదయంలో విశ్వసిస్తే, నీ నోటితో నీ పాపాలు ఒప్పుకుంటే నీకు పరలోక రాజ్యం. హల్లెలూయా. అది ఇక్కడ సిలువేంది? ప్రతిరోజు నీ సిలువ ఎత్తుకొని నడవాలంట. ప్రతి దినము దేవుణ్ణి వెంబడిస్తూ సిలువ ఎత్తుకొని నడవాలి. హల్లెలూయా. సిలువ అంటే ఏంది చెప్పాను. సిలువ అంటే ఏంది? ప్రేమ, ప్రభు రక్షణ, నిరీక్షణ, ప్రభు మన కోసం చేసిన త్యాగం. ఇది సిలువ అంటే. ఇది ఆ సిలువ అంటే బుద్ధులు పెట్టుకోవడం కాదు సిలువ అంటే. సిలువ అంటే ఏది? సిలువ యొక్క అర్థం. అంతకుముందు కూడా చాలా మందిని సిలువ మీద రోమా ప్రభుత్వం వారు చంపారు. అప్పుడు దాకా సిలువకు పేరు రాలేదు. యేసుక్రీస్తు ప్రభు వారిని ఆ సిలువ మీద వేలాడదీసి ఆయనను చంపిన తర్వాత, ఆయన మరణించిన తర్వాత, సమాధి చేసిన తర్వాత, ఆయన పునరుత్థానుడైన తర్వాత ప్రపంచమంతటికి సిలువ అంటే యేసయ్య గుర్తుకొచ్చాడు. హల్లెలూయా. సిలువ అంటే త్యాగం గుర్తుకొచ్చింది. సిలువ అంటే దేవుని కుమారుడు బలయ్యాడు, చంపబడ్డాడు మన పాపాల నిమిత్తం అని చెప్పి ప్రపంచం మొత్తానికి తెలుసు. అప్పుడు దాకా సిలువ అంటే ఎవరికి తెలియదు. ఎంతో మంది చంపారు కానీ అంత పేరు రాలేదు. హల్లెలూయా. యేసయ్య ఎవరి హృదయంలో ఉన్నా, ఏ చెక్క ఆ చెక్క మీద పడేసి ప్రభుని చంపేస్తే ఆ చెక్కకి ఎంత పేరు వచ్చింది. యేసయ్య నీ గుండెల్లో ఉంటే, హల్లెలూయా, యేసయ్య నీ ఇంట్లో ఉంటే నీకెంత పేరు వస్తుంది, నీకెంత ఆశీర్వాదం, ఎంత దిగులు. ప్రియమైన ప్రభు బిడ్డ, ప్రతి దినము దేవుని వెంబడిస్తూ సిలువనెత్తుకొని నడవాలి. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం.
నేడు మీరు ఆయన శబ్దమును వినిన యెడల,
నేడు మీరు ఆయన శబ్దమును వినిన యెడల,
కోపము పుట్టించినప్పటి వలె
కోపము పుట్టించినప్పటి వలె
మీ హృదయములను కఠినపరచుకొనకుడని
మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనుక,
ఆయన చెప్పెను గనుక, పాపము వలన కలుగు భ్రమ చేత
పాపము వలన కలుగు భ్రమ చేత
మీలో ఎవడనూ కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే
నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును, ఇది మన ముఖ్యం, ప్రతి దినమును ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవాలా.
ప్రతి దినమును ఒకరికొకడు బుద్ధి చెప్పుకొనుడి.
దీంతో ముగించేద్దాం. ఏం చేయాలి మనం? ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవాలి. అంటే దీని బుద్ధి చెప్పుకోవాలి, దీని అర్థం ఏంది? బుద్ధి చెప్పుకోవాలంటే మంచి చెడులు చెప్పుకోవాలి. చిన్న కుమారుడు తండ్రి నుంచి దూరం పోయి బుద్ధి వచ్చినప్పుడు ఇంటికి తిరిగి వచ్చాడు. ఏంటది? వాడికి మంచి తెలివి వచ్చినప్పుడు, అయ్యో నేను దేవుని మందిరానికి దూరం అయ్యాను, నా తండ్రికి దూరం అయ్యాను, ప్రార్థనకు దూరం అయ్యాను, ఎంత బాగుంది నాకు మా నాన్న దగ్గర అని చెప్పి వాడి బుద్ధి వచ్చి, ఇప్పుడు మనము ఒకరికొకరు.